రాజకీయ నాయకులు ప్రజలతో మమేకమవుతూ వారి ఆకాంక్షలు తెలుసుకోవడం సాధారణంగా జరిగే ప్రక్రియ. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇలాంటి సమావేశాలు, సభలు సర్వసాధారణం. అయితే కొన్నిసార్లు ఇలాంటి ప్రయత్నాలు ఊహించని మలుపులు తిరుగుతుంటాయి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu సైతం తరచుగా ప్రజలతో ముచ్చటిస్తూ వారి కోరికలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈ క్రమంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా జరిగిన ఓ సమావేశంలో చంద్రబాబు ఓ చిన్నారి బాలుడిని స్టేజ్ పైకి పిలిచి భవిష్యత్తులో ఏమవుతావని అడిగారు. ఆ బాలుడు వెంటనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని సమాధానం ఇచ్చాడు. ఇది వినడానికి బాగానే ఉన్నా ఆ తర్వాత జరిగిన సంభాషణ నవ్వులు పోయించింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే ఏం చేయాలని చంద్రబాబు అడిగితే ఆ బాలుడు చదువుకోవాలి అని అమాయకంగా బదులిచ్చాడు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా అసలు ట్విస్ట్ ఆ తర్వాత చోటు చేసుకుంది. ఏం చదవాలి అని చంద్రబాబు ప్రశ్నించగా ఆ బాలుడు ఇంగ్లీష్ అంటూ సమాధానమిచ్చాడు. ఆ చిన్నారికి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలంటే కేవలం ఇంగ్లీష్ చదివితే సరిపోతుందనే అపోహ ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. నెటిజన్లు ఈ వీడియోను తెగ ట్రోల్ చేస్తున్నారు. చంద్రబాబు ఒకప్పుడు ఇంటర్లో ఇంజనీరింగ్ కావాలంటే బైపీసీ చేయాలి అంటూ మాట్లాడిన వీడియోను జత చేస్తూ సెటైర్లు వేస్తున్నారు. ఒకప్పుడు ఆయన చేసిన వ్యాఖ్య ఇప్పుడు ఆ బాలుడి సమాధానానికి ముడిపెడుతూ ఫన్నీ మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు. చంద్రబాబు భవిష్యత్తుపై ఎన్నో విజన్లతో ఉంటారు. ఆయన హయాంలో IT రంగానికి ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. అలాంటి వ్యక్తి ఒక చిన్నారి అడిగిన ప్రశ్నకు సరైన సమాధానం రాబట్టలేకపోవడం, పైగా ఆ బాలుడు అర్థం పర్థం లేని సమాధానం చెప్పడం చూస్తుంటే నిజంగా నవ్వొస్తోంది. ఏదేమైనా ఈ ఘటన మాత్రం సోషల్ మీడియాలో మంచి వినోదాన్ని పంచుతోంది. రాజకీయ నాయకులు ప్రజలతో మాట్లాడేటప్పుడు ఇలాంటి సరదా సంఘటనలు చోటు చేసుకోవడం సహజమే. కానీ వాటిని నెటిజన్లు తమదైన శైలిలో ట్రోల్ చేస్తూ మరింత వైరల్ చేయడం మాత్రం విశేషం. మొత్తానికి విజనరీకే సెటైర్లు వేస్తావేంటయ్యా బాబు అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
చదివినాక ఏం కావాలనుకుంటున్నావు?
Software sir.
Software. Software engineer కావాలంటే ఏం చేయాలి నువ్వు?
చదువుకోవాలి, చదువుకోవాలి.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
ఏం చదవాలి?
ఇంగ్లీష్.
మళ్ళీ పంచి చెప్తా.
ఇంటర్మీడియట్లో ఇంజనీర్ కావాలంటే బైపీసీ చేయాలి. ఇంటర్మీడియట్లో ఇంజనీర్ కావాలంటే బైపీసీ చేయాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?